పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలు వెంటనే. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. మున్సిపల్ కార్మికుల సమ్మెను జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ కార్మికుల మున్సిపల్ కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలు వెంటనే. జిందాబాద్, జిందాబాద్. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలు వెంటనే. వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు, కనీస వేతనం ఇరవై ఆరు ఐక్యత. వర్ధిల్లాలి ఇంజనీరింగ్ పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత. ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం, ఇరవై ఆరు వేల రూపాయలు కనీస వేతనం, ఇరవై ఆరు వేల రూపాయలు. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మె నిర్వహిస్తున్నారు. ఈ రోజుకి ఇంజనీరింగ్ కార్మికులు ఏడవ రోజు, పారిశుద్ధ్య కార్మికులు నాలుగు రోజులుగా సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. సో కార్మికులు ఇంజనీరింగ్ కార్మికులకి జీతాలు పెంచాలని చెప్పని అనేసి, అదేవిధంగా రిటైర్మెంట్ వయసుని అరవై రెండు సంవత్సరాలకు పెంచాలని చెప్పి, దాన సంస్కారాల ఖర్చులు ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని తదితర డిమాండ్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఏడు రోజుల నుంచి మున్సిపల్ కార్మికులు సమ్మెలో ఉన్నారు. అయితే ప్రభుత్వం ఇంతవరకు స్పందించి వాళ్ళ సమస్యలపైన పనిచేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పటికై ఇప్పటికైనా ప్రభుత్వం చొరవ తీసుకొని మున్సిపల్ కార్మికులు చేస్తున్న మున్సిపల్ కార్మిక సంఘ నాయకులతోటి చర్చలకు పిలిచి వాళ్ళ న్యాయమైన సమస్యల్ని పరిష్కరించాలి. లేని పక్షంలో మిగతా ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలతో కలుపుకొని ఈ సమ్మెను మరింత వృద్ధు ఉధృతం చేస్తామని చెప్పానని తెలియజేస్తున్నాం. ఈరోజు చాలీ చాలని వేతనాలతోటి ఇంజనీరింగ్ కార్మికులు వాళ్ళ కుటుంబాల్ని పోషించుకోవడం కూడా చాలా దుర్భరంగా మారింది. నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఇంజనీరింగ్ కార్మికులకి జీతాలు పెంచి ఏడు సంవత్సరాలు అవుతుంది. ఏడు సంవత్సరాల నుంచి నిత్యావసర వస్తువుల ధరలు ఈ ప్రభుత్వం పెంచలేదా? నిత్యావసర పెంచిన ధరలకు అనుగుణంగా కార్మికులు ఈరోజు జీతాలు అడుగుతా ఉన్నారు. వాళ్ళవేమి గొంతమ్మ కోరికలు కూడా కాదు, చాలా చిన్నమైనటువంటి చాలా చిన్న కోరికలు. ఈ కనీసం వీటిని కూడా ఈరోజు ప్రభుత్వం పరిష్కరించే ప్రయత్నం కూడా చేయడం లేదు. ప్రభుత్వం మొండి వైఖరి వీడనాడి మున్సిపల్ కార్మికుల న్యాయమైనటువంటి సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.